Crack, Veera Simha Reddy, Hanuman సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంది varalaxmi sarathkumar. Kollywood senior hero sarathkumar కూతురు వరలక్ష్మి లేటుగా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన వరుస సినిమా ఆఫర్లతో తెగ బిజీగా ఉంది. చిరంజీవి విశ్వంబర, బాలకృష్ణతో NBK 109 సినిమాల్లో నటిస్తున్న వరలక్ష్మి శరత్‌కుమార్ త్వరలో పెళ్లి చేసుకోబోతుందని వార్తలు వస్తున్నాయి. varalaxmi sarathkumar హీరో vishal చాలా కాలం పాటు ప్రేమించుకున్నారు. ఈ ఇద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. అయితే వరలక్ష్మి తండ్రి sarathkumar, vishal మధ్య నడియార్ సంఘం ఎలక్షన్ సమయంలో గొడవలు జరిగాయి. విశాల్కి ప్రత్యర్థిగా పోటీలో దిగిన sarathkumar ఓడిపోయాడు. ఈ గొడవల కారణంగా ప్రేమ జంట vishal, varalaxmi sarathkumar మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. వరలక్ష్మితో విడిపోయిన తర్వాత మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ దాకా కూడా వెళ్లిన vishal దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. అటు vishal, ఇటు varalaxmi sarathkumar ఇద్దరు కూడా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. ప్రస్తుతం వరలక్ష్మి వయసు 38 ఏళ్లు. దీంతో వరలక్ష్మికి పెళ్లి చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడట sarathkumar. ప్రస్తుతం కోలీవుడ్ హీరోలో 40 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిన హీరో శింబుతో త్వరలో varalaxmi sarathkumar పెళ్లి జరుగుతుందని కోలీవుడ్లో ఓ వార్త తెగ వైరల్ అవుతుంది. varalaxmi sarathkumar లాగే శింబు కూడా లవ్ ఫెయిల్యూరే. కెరీర్ ఆరంభంలో వల్లభ సినిమాలో హీరోయిన్గా నటించిన నయనతారతో ప్రేమాయణం నడిపించాడు శింబు. ఈ ఇద్దరు రొమాన్స్లో ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలోకి వచ్చాయి. అయితే నయన్తో ప్రేమాయణం కొద్ది రోజుల్లోనే బెడిసికొట్టింది. దీంతో హీరోయిన్ హన్సికతో చాలా రోజులు డేటింగ్ చేశాడు శింబు. ఈ ఇద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని కథనాలు కూడా వచ్చాయి. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ ఇద్దరు కూడా విడిపోయారు. మధ్యలో శింబు త్రిష, నిధి అగర్వాల్, సనాఖాన్ వంటి హీరోయిన్లు కూడా శింబుతో ప్రేమలో ఉన్నారని వార్తలు వచ్చాయి. వీరిలో ఎవ్వరూ కూడా శింబుని వివాహం చేసుకోలేదు. కొన్ని రోజుల క్రితం శింబు ఇక తనకు పెళ్లి అవుతుందో లేదో అని తన తల్లి బాధపడుతున్నట్లుగా కామెంట్లు చేశాడు. దీంతో శింబుకి పిల్లను వెతికే పనిలో బిజీగా ఉన్నారు అభిమానులు. ఇందులో భాగంగా అభిమానులే వరలక్ష్మి శరత్ కుమార్కి శింబుతో పెళ్లి అయితే బాగుంటుందని ఓ నిర్ణయానికి వచ్చి ఈ పెళ్లి రూమర్ని వైరల్ చేస్తున్నారట.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.